హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ padmavathi Penugonda. యుఎస్‌లో మా లాస్ట్ ట్రిప్ ఇది. చూసారా ఇది? దీన్ని మ్యూజిక్ సిటీ ఆఫ్ అమెరికా అంటారు. Nashville city. ఇదంతా పగలు వ్యూ. ఇక్కడ మా చిన్నల్లుడు ఉంటాడు. ఇదే వాళ్ళ కమ్యూనిటీ. చాలా బాగుంది కదా! పీస్‌ఫుల్‌గా. ఎక్కువ అమెరికన్స్ ఉన్నారు ఇక్కడ. మన అట్లాంటాలో అయితే ఇండియన్స్ బాగున్నారు. ఇక్కడ కొంచెం తక్కువ ఉంటారు. అంతా అమెరికన్సే. ఇది వాళ్ళ హౌస్. ఇక్కడ నైట్ సిటీ బాగుంటుందని చెప్తే నైట్ చూద్దామని వెళ్తున్నాము. రండి చూద్దాం మ్యూజిక్ సిటీ ఆఫ్ నాష్విల్లీ. నాష్విల్లో night time evening six thirty నుంచి లైవ్ మ్యూజిక్ ఉంటుంది ఏ హోటల్స్లో అయినా. దాన్ని చూడ్డానికే బాగా జనం వస్తూ ఉంటారు. ఇదే ఆ లైవ్ మ్యూజిక్, మీరు చూడండి. చూసారు కదా, ప్రతి రెస్టారెంట్లోనూ అలా లైవ్ మ్యూజిక్ ఉంటుంది. విడిగా నైన్కి ఈ రోడ్డు మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం సెవెన్ అయింది కాబట్టి మేము నడవడానికి ప్లేస్ ఉంది. అంత రష్ ఉంటుందంట. బయట షాప్స్ అన్నీ డెకరేషన్ చేసి బాగున్నాయి. మీకు అదంతా చూపిస్తున్నాను. అంతా క్రిస్మస్ ట్రీస్తో డెకరేషన్ చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు కొన్ని ఫొటోస్ దిగారు. చుట్టూ లైటింగ్ చాలా బాగుంది. ఇంకా నడుచుకుంటూ అలా ముందుకు వచ్చాము. ఇది నాష్విల్ టవర్ లైటింగ్తో. ఇక్కడంతా కొంచెం అమెరికన్స్ కనబడుతున్నారు. ఇక్కడ ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా, బర్త్డే పార్టీలు చేసుకోవాలన్నా ఈ రోడ్డు మీదే చేస్తారంట. బస్ బుక్ చేసుకొని ఇంకా అలా షాప్స్ అన్ని చూసుకుంటూ ముందుకు వెళ్తుంటే అదిగోండి ప్రతి హోటల్లోనూ అట్లా లైవ్ మ్యూజిక్ ఉంటుంది. ఇది యాపిల్ స్టోరు, చాలా పెద్దది. ఈ యాపిల్ స్టోర్ దాటుకొని ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా హోటల్స్ ఉంటాయి, మ్యూజియం అవన్నీను. కానీ ఇంకా అంత ముందుకు ఇక వెళ్ళలేకపోయాము, రష్ ఎక్కువైంది, చలిగాలిగా ఉంది, ఇక్కడితో ఆగిపోయాము. చూసారా, బస్సు అని చెప్పాను కదా, అదే బస్సు. బస్సులోనే బర్త్డే పార్టీలు చేసుకుంటారు వాళ్ళు. కేక్ కటింగ్, మ్యూజిక్ అన్నీ సిటీ అంతా తిరుగుతారు బస్సుతోనే. నైట్ తొమ్మిది గంటల నుండి ఈ రోడ్డు బిజీ అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళు డిన్నర్ టైము, అందుకని కొంచెం ఖాళీగా ఉందంట. ఇదండి మ్యూజిక్ సిటీ నాష్విల్లి.
తర్వాత పార్కింగ్ ప్లేస్ వచ్చేసి బయటకు వచ్చేసాము. ఇదండి నాష్విల్లీ night view. అందరం కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి మా చిన్నల్లుడు ఊరు music city నాష్విల్లీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇదే last video in America. Bye.